ఉదయం ఉదయం మెసేజ్ పెట్టిన వాళ్ళకి, అయ్యా పిల్లలు డబ్బులు చేస్తున్నారు, ఉన్న వాళ్ళకి చూపించి అవి చేయమని చెప్పి. ఫ్యాన్ చేస్తున్నావా? త్వరగా త్వరగా, కొన్ని పడిపోతున్నాయి చూడు, ఇంతేనా ఇవి? ఏదైనా ఫ్లెక్సీ ఉందా?
సార్ కాంట్రాక్ట్ ఉందా?
బ్యాగ్లో ఉంది. లే లే, సార్ ఒకసారి చూసుకొని పోతాడు. వీళ్ళకి తెలుసులే, సార్ వచ్చి చూసుకొని పోయి చూసుకొని పోయేసి దాని నుంచి
వెంకటేశనా వద్దు, పోవద్దు.
Good evening sir.
నమస్కారం. ఈరోజు ఈ టూ వీలర్స్ దొంగతనం చేసేవాడికి అరెస్ట్ చేయడం జరిగింది. దీని గురించి press meet. March to December Kadapa 1 town police station పరిధిలో జరిగింది చాలామంది two wheeler thefts. Not just Kadapa 1 town, Chinna Chowk, RIMS, 2 town ఏరియాలో కూడా కేసెస్ ఉన్నాయి. Kadapa 1 town station inspector అంతా team, sub inspector and crime team, other teams వీళ్ళే ఒక మంచి డిటెక్షన్ చేశారు. 10 మంది బైక్ ఇప్పుడే సీజ్ చేయడం జరిగింది. ఈ total approximate cost of 10 lakh వరకు ఈ బైక్ కాస్ట్ ఉంది. దీంట్లో ఇద్దరు accused, Ghouse Basha 27 years and Sheikh Mahaboob Basha 20 years, ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక జూవెనైల్ కూడా ఉన్నాడు, 16 ఇయర్స్ ఆయన ఏజ్. జూవెనైల్ ఉన్న రీజన్తో మేము ఇక్కడ ప్రొడ్యూస్ చేయలేదు అని ఆయన కూడా మెయిన్ దీంట్లో అక్యూజ్డ్ ఇన్వాల్వ్ ఉన్నాడు. దీంట్లో మెయిన్ చూస్తే లోకల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్స్తో, లోకల్ మానిటరింగ్తో ఈ మంచి సక్సెస్ దొరికింది పోలీస్ టీమ్కి. దొంగతనం చేసే టైంకి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది. ఆ సీసీటీవీ ఫుటేజ్తో సహా అందరికీ కోర్టు ముందే, మ్యాజిస్ట్రేట్ గారి ముందే ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ డిటెక్షన్ వల్ల కడప టౌన్ ఒక టూ వీలర్ థెఫ్ట్స్ తగ్గుతున్నాయి. ఎందుకంటే వీళ్ళే సీజన్డ్ ఆఫెండర్స్, వీళ్ళే మోస్ట్లీ ఒక గ్యాంగ్ పెట్టుకొని చేసేవారు. ఫర్దర్ ఆఫెన్స్ గురించి కూడా మేము చాలా జాగ్రత్తగా ఉన్నాము. దీంట్లో ఒకటే మెసేజ్ నా తరఫు నుంచి చెప్పాలంటే, సీసీటీవీస్ ఎప్పుడైనా ఉంటే పోలీస్ డిటెక్షన్ కోసం చాలా పనికి వస్తాయి. సీసీటీవీ కాస్ట్ కూడా ఇప్పుడే టెక్నాలజీ ఏజ్లో చాలా తక్కువ అయింది. 3000 4000 నుంచి కూడా సీసీటీవీస్ మార్కెట్లో దొరుకుతాయి. నా అప్పీల్ మీ అందరికీ అంటే, సీసీటీవీ ఉంటే సేఫ్టీ ఉంటుంది. ఆల్ సిటిజన్స్కి మీరు ఇంట్లో, ఇంటి బయట రోడ్ ఫేసింగ్ ఎంట్రీ ఎగ్జిట్లో సీసీటీవీ ఏర్పాటు చేస్తే పోలీస్కి మీకు కూడా పర్సనల్ సేఫ్టీ ఇంక్రీజ్ అవుతుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మీకు ఆహ్వానం చేస్తున్నాము, దయచేసి అందరూ అన్ని చోట ఈ సీసీటీవీ ఇన్స్టాలేషన్ చేసేయండి. Thank you.
మొత్తం నగరం పూర్తి స్థాయిలో ఉన్నాయి సార్.
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చాలామంది కెమెరాస్ పెట్టాము మేము. Matrix cameras including video analytics, దీంట్లో automatic number plate systems, night lurking detections, ఇవన్నీ అడ్వాన్స్ అనలిటిక్స్ ఉన్నాయి. గవర్నమెంట్ తరఫు నుంచి ఇవ్వడం జరిగింది. ఇంకా అనలిటిక్స్ సాఫ్ట్వేర్ స్పెషల్ రికగ్నిషన్స్ కూడా ఆర్టీజీఎస్ తరఫు నుంచి ఇస్తున్నారు. దీని గురించి ఎంట్రీ ఎగ్జిట్ కడప టౌన్ అంతా కవర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. చాలా వరకు సక్సెస్ఫుల్గా ఎఫెక్టివ్గా సిస్టమ్ ఉంటుంది. కానీ బైలైన్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న బైలైన్స్ ఉంటాయి. అక్కడ కూడా పర్సనల్ ఎక్కువ సీసీటీవీస్ ఉంటే మంచిది.